MTMC పరిధిలో ఇంకా పూర్తి స్థాయి పారిశుద్ధ్యం, పరిశుభ్రత కనపడడం లేదు. వీక్షిద్దాం నేటి కామన్ సెన్స్.
It's common sense.
MTMC పరిధిలో గతంతో పోల్చుకుంటే ఎన్నెన్నో మార్పులు వచ్చాయి. ముఖ్యంగా శానిటేషన్ విషయంలో నిత్యం చెత్త ఆటోలు తిరుగుతూనే ఉంటాయి. దీనికి తోడు అధికారులు తడి చెత్త, పొడి చెత్త అంటూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అయితే చెత్త ఆటోలు ఫ్రీక్వెంట్గా రాకపోవడంతో కొన్ని ఏరియాల్లో చెత్త కుప్పలు వీధుల్లో, వివిధ కూడలి స్థలాల్లో నిల్వ ఉంటున్నాయి. దీంతో ఆయా ప్రాంతాలు దుర్గంధపూరితంగా తయారవుతున్నాయి. ఆటోలు వచ్చి ఈ చెత్తను తీసుకువెళ్లేలోపు ఆవులు, శునకాలు, అక్కడక్కడ పందులు కూడా ఇక్కడ ఐకమత్యాన్ని పాటిస్తూ తమ శక్తి మేర చెత్తను చిందరవందర చేస్తుంటాయి. చెత్తను కొన్ని ప్రాంతాల్లో నిల్వ ఉండకుండా తగు చర్యలు తీసుకుంటే బాగుంటుందని ప్రజలు ఆశిస్తున్నారు. దీని మీద పర్యవేక్షణ చేసే సంబంధిత సచివాలయ ఉద్యోగులు ఈ అంశంపై దృష్టి సారించి చెత్త కుప్పలు ఇంకా కాల్వల్లో నుండి తీసి బయట పడవేసే బురదతో కూడిన సిల్టును కూడా త్వరగా తరలించేలా చర్యలు తీసుకోవాలని వివిధ ప్రాంతాల ప్రజలు కోరుతున్నారు.
It's common sense.